హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఈ రోజు మనం Naziya Sewing Machine లో ఉన్నాం. ఒకసారి అన్నతో మాట్లాడదాం. అన్న నమస్తే అన్న.
అన్న నమస్తే అన్న.
అన్న ఒకసారి మన షాప్ పేరు అడ్రస్ చెప్పండి.
నా షాప్ పేరు Naziya Sewing Machines, LB Nagar metro station, metro station pillar number 1682 దగ్గర లెఫ్ట్ సైడ్ బాలాజీ స్వీట్ హౌస్ ఉంది.
okay ఓకే
అది గల్లీకి రావాలి. గల్లీకి వస్తే ఫస్ట్ రైట్ లో ఉంది Naziya Sewing Machines.
Okay అన్న, ఇప్పుడు మనకు ఆఫర్ ఏమో పెట్టినా అన్ని.
ఇప్పుడు ఒకటి ఆఫర్ వచ్చింది నా దగ్గర. ఇది చిన్న మషిన్స్, చిన్న మషిన్. ఇది ఇప్పుడు టేబుల్ టాప్ మషిన్స్. ఇది చాయ్ నుంచి తిప్పవచ్చు, చాయ్ నుంచి తిప్పి కొట్టు చేసుకోవచ్చు ఈ మషిన్స్ కి.
ఓకే
ఇట్లా ఈ కవర్ వస్తుంది మీకు. ఇంట్లో పని అయిపోయింది, పై చేసుకుని పక్కా పెట్టుకొస్తే దూమేం ఉండదు దీనిలో, రాదు. దీనికోసం ఇది వచ్చింది. ఇప్పుడు ఇది సైడ్ ఇట్లా పెట్టేస్తే మరి దీన్ని పని ఈజీ చేసుకోవచ్చు. ఇది చాలా సైలెంట్ మషిన్ ఉంటుంది, చాలా స్మూత్ మషిన్స్, సౌండ్ ఏముండదు దీనికి.
ఓకే,
చిన్న మషిన్, చాలా సూపర్ మషిన్స్ ఇది. లో ప్రైస్ నా దగ్గర, ఇది చాలా లో ప్రైస్ ఇది.
అంటే ఎంత ఉండొచ్చు అన్న?
సరే, ఇది నా దగ్గర హోల్సేల్ ప్రైస్. ఇది ప్రైస్ ఇక్కడికి మొత్తం దొరకవు మీకు. 3300 rupees only.
Okay, చూడండి మనకు 3300 రూపాయలకు.
ఇట్లా అయితే 3300 ఇట్లా ఏమేమి వస్తుంది? ఈ గడ్డ వస్తుంది, కింద బేస్ వస్తుంది, ఇది హ్యాండిల్ వస్తుంది, ఇది ఒకటి కవర్ వస్తుంది.
Okay okay okay, టోటల్ సెట్
టోటల్ ఇది సెట్ వస్తుంది మీకు 3300 లో వస్తుంది.
3300 అంటున్నారు. చిన్నగా ఎవరైనా బిజినెస్ స్టార్ట్ చేయాలంటే చూడొచ్చు, ఇది కూడా ఉందండి.
దీనిలో ఇంకా మళ్ళీ నాకు దగ్గర ఉంది. ఇప్పుడు నేను ఇంకా వెరైటీ వెరైటీ చూపిస్తా. ఇది ఇష్టాంతని కావాలా, ఇది మొత్తం ఇష్టాంత్ కూడా కావాలా కస్టమర్ కి. ఇష్టాంత్ అనేది నేను ఇస్తా 5200 కి.
ఓకే, 5200 పెద్ద మిషన్.
ఇప్పుడు స్పెషల్ ప్రైస్ ఇది.
ఓకే
అసలు ఈ ప్రైస్ ఉండదు, అది ఇప్పుడు ఇస్తున్నా, స్పెషల్ ప్రైస్ ఇస్తున్నా 5200 రూపీస్ ఇది ఇస్తున్నా.
అన్న, next collection అన్న.
Next Naziya sewing machines.
Okay
Naziya ఇది ఇప్పుడు స్పెషల్ వచ్చింది, deluxe model, heavy duty specials.
okay
ఈ బాడీ కూడా మోల్డీ బాడీ వచ్చింది. ఈ మషిన్ చాలా స్మూత్, సౌండ్ ఏముండదు, మషిన్ చాలా ఫ్రీ ఉంటది ఇది. మా మషిన్ అలా స్మూత్ ఉంది, ఇది సౌండ్ ఏముండదు నీకు దీనిలో. అన్ని చాలా వెరైటీ కూడా, చాలా స్మూత్ మషిన్ ఇది. అసలు రిపేర్ ఏముండదు దీనిలో. 3 సంవత్సరం గ్యారంటీ ఇస్తా, 1 ఇయర్ పార్ట్స్ రీప్లేస్మెంట్, ఇంకా 2 ఇయర్స్ అయితే ఇంకా సర్వీస్ ఫ్రీ మీకు. టోటల్ 3 ఇయర్స్ సర్వీస్ ఫ్రీ.
ఓకే,
ఇది మొత్తం చూడు, ఒరిజినల్ పార్ట్స్ ఉంటుంది ఇది మొత్తం, హెవీ డ్యూటీ ఇది మొత్తం.
చూడండి నాలుగు అన్నది అన్న వాళ్ళ తెలుసు, హోమ్ బ్రాండ్.
హోమ్ బ్రాండ్, చాలా మంచి మషిన్ ఇది.
ఓకే
నాజియా చాలా సూపర్ మషిన్స్ ఇది. 3 సంవత్సరం గ్యారంటీ ఇది. చిన్న మషిన్, సూపర్ డిలక్స్ మోడల్ ఇది. సరే, దీని తర్వాత ఇంకా నేను చూపిస్తున్నా, ఇది హేమా లింక్ మోడల్ మషిన్స్.
ఓకే,
ఇది కూడా చాలా మంచి మషిన్స్ అన్న. ఇది కూడా చాలా పెద్ద బ్రాండ్, విద్య వాళ్ళదే ఇది, విద్య తమ్ముడుది ఇది. చాలా మంచి మషిన్. హేమ కూడా చాలా మంచి మషిన్. హేమ కూడా నా దగ్గర అవైలబుల్ ఉంటుంది. హోల్సేల్ ప్రైస్ నా దగ్గర అవైలబుల్ ఉంటుంది. ఆల్ మషిన్ నా దగ్గర హోల్సేల్ ప్రైస్. ఇప్పుడు మా డీలర్కి ఇస్తారంటే కస్టమర్ కూడా ఇచ్చేస్తా హోల్సేల్ రేట్ మొత్తం నా దగ్గర. దీని తర్వాత నా విద్య అన్న, విద్య టైలర్ మోడల్ మషిన్.
విద్య.
ఇది కూడా చాలా స్మూత్ ఉంటుంది, చాలా మంచి ఉంటుంది మషిన్స్. ఇది నా దగ్గర హోల్సేల్ ప్రైస్, మార్కెట్ లో ఎవరి దగ్గర ఉండదు. నా దగ్గర ఓన్లీ 5800 కి ఇచ్చేస్తా, హోల్సేల్ ప్రైస్, నో డిస్కౌంట్, ఏ ఫిక్స్ రేట్ 5800.
ఓకే, చూడండి విద్య అన్నది మనకు 1800.
చిన్న మషిన్స్, చాలా మంచి మషిన్స్. అది నా దగ్గర వారంటీ.
స్టాండ్తో వస్తుందా?
స్టాండ్ మొత్తం సెట్, కంప్లీట్ సెట్ ఇస్తా నేను. ఇప్పుడు చెప్తున్నా, అన్ని కంప్లీట్ స్టాండ్ తో చెప్తున్నా. మొత్తం కంప్లీట్ స్టాండ్ తో చెప్తున్నా. ఇప్పుడు ఇది విద్యా డిలక్స్ మోడల్ ఇది.
చూడండి, విద్యా డీలక్స్.
డిలక్స్ మోడల్. ఇది కూడా నా దగ్గర 6000 ఓన్లీ, 6000.
ఏం స్టిచ్చింగ్ చేసుకోవచ్చు?
స్టిచ్చింగ్ అన్ని బట్ట కుట్టుకోవచ్చు మీరు దీన్ని. అన్ని బట్ట కుట్టుకోవచ్చు. చాలా మంచి మషిన్ ఇది విద్య.
చూడండి, విద్య అన్నది కూడా మంచి.
విద్య దగ్గర నా దగ్గర ఉంది రాల్సన్.
రాల్సన్.
నా దగ్గర ఆల్ బ్రాండ్స్ ఉంటది. విద్య, ఉషా, శీలా, మెరిట్, రాల్సన్, ఆల్ బ్రాండ్ నా దగ్గర అవైలబుల్ ఉంటది. ఆల్ బ్రాండ్ హోల్సేల్ ప్రైస్ ఇస్తాను నేను.
కొరియర్ ఉందా అన్న మన దగ్గర?
అన్న?
కొరియర్.
కొరియర్ ఉంది అన్న. కొరియర్ చార్జ్ సపరేట్ అవుతుంది అన్న, డెలివరీ చార్జ్ సపరేట్.
అన్న, నెక్స్ట్ కలెక్షన్ అన్న.
నా దగ్గర ఇప్పుడు వచ్చింది జుక్కి స్పెషల్ మోడల్. చూడు, జుక్కి చాలా స్పెషల్ చాలా. ఇప్పుడు చూడు, లేటెస్ట్ మోడల్ స్టాండ్ టేబుల్ తోని ఇస్తాను నేను. ఇది చూడు, ఎంత సౌండ్ ఏముండదు దీనికి. ఇది నా నాజే లాగా సౌండ్ ఏముండదు దీనికి. చాలా స్మూత్ వస్తుంది.
ఎంత ఉంటుందన్న మొత్తం సెట్?
ఇది మొత్తం సెట్ ఇది విత్ మోటార్ తోని 10,500.
10,500.
పెద్ద మోటార్ ఇస్తాను నేను దీనికి. పెద్ద మోటార్ తోని మీకు మొత్తం వస్తుంది. సౌండ్ లెస్ మోటార్, జాక్ కంపెనీ వస్తుంది. కార్బన్ లెస్ మోటార్ వస్తుంది. మంచి మోటార్ అది. మీకు మొత్తం కలిపి నీకు 10,500 కి చేసేస్తాను.
ఓకే, ఈ షీలా అన్న?
శీలా అయితే శీలా నా దగ్గర ఉంది సార్. మొత్తం డిస్కౌంట్ ప్రైస్ ఇప్పుడు. అసలు ఇది ప్రైస్ ఉంది మార్కెట్ లో 12,000 ఉంది. ఇది జాక్ మోటార్, పెద్ద మోటార్ తోని. ఇప్పుడు నేను డిస్కౌంట్ చేసేస్తున్నా. ఇది ఓన్లీ 10,500.
10,500.
మోటార్ ఇట్లా మోటార్ ఇస్తా. జాక్ కంపెనీ మోటార్ ఇది, ఇదే మోటార్ ఇది.
చూడండి, ఈ మోటార్ వస్తుంది మనకు.
దీనికి ఇదే మోటార్ వస్తుంది. ఇలా జాక్ కంపెనీ మోటార్, మోటార్ కూడా చూపిస్తా చూడు.
కంపెనీ ఉందా అన్న ఇది?
Jack company motor. ఇది చూడు, ఇది మోటార్ ఇస్తా.
ఓకే, చూడండి.
అంటే Naziya machines, Naziya 95 T10 models, heavy duty specials. ఇది చూడు, heavy duty special 95 T10 machines, మంచి మషిన్స్ ఇది. ఇది క్వాలిటీ చూడు, ఎంత స్టైల్ ఉంటుంది మషిన్స్.
చూడండి, మనకు సౌండ్ అయితే అసలు వస్తలేదు. నాజియా అన్నది అన్న వాళ్ళది ఓన్ బ్రాండ్.
సౌండ్ అసలు ఉండదు. దీనిలో మంచి మషిన్ ఇది చూడు.
ఓకే, చూడండి.
ఇది మోటార్ తోని, ఈ మోటార్ పెద్ద మోటార్ తోని మొత్తం. ఇది ఇప్పుడు స్పెషల్ ప్రైస్ అసలు 12,500. ఇప్పుడు నేను డిస్కౌంట్ చేస్తున్నా దీనిలో నీకు 12% డిస్కౌంట్.
12%.
టోటల్ ఇది వస్తుంది 10,500.
10,500 మొత్తం సెట్.
మొత్తం set with motor, stand, table అన్ని మొత్తం కలిపి. దీనిలో సౌండ్ రాదు. స్పెషల్ మషిన్ ఇది, చాలా స్మూత్ మషిన్ ఉంటుంది. సౌండ్ ఉండదు, ప్లస్ కుట్టు ఫినిషింగ్ వస్తుంది. మషిన్ లో ప్రాబ్లం ఏమి ఉండదు. మీరు 3 ఇయర్స్ వారంటీ ఇస్తున్నా నేను. 1 ఇయర్ పార్ట్స్ రీప్లేస్మెంట్ ఇస్తా. అगर నీకు బయటికి అవుట్ ఆఫ్ స్టేషన్ ఉంటే వాళ్ళకి కూడా తీసుకుంటే, అదర్ నీకు ప్రాబ్లం వచ్చింది, సంథింగ్ ప్రాబ్లం వచ్చింది మషిన్ది, సో నేను ఏం చేస్తా, అక్కడ సామాన్ పోయింది, లోకల్ మెకానిక్ చూపిస్తే సామాన్ పోయింది చెప్తే నేను ఈ సామాన్ కొరియర్ చేసిస్తా.
అన్న, ఇప్పుడు మన దగ్గర ఈ సేల్స్, సర్వీస్ రెండు ఉన్నాయి కదన్న మన దగ్గర?
సామాన్ ఫ్రీ 1 ఇయర్ దాకా నన్ను. సేల్స్ అండ్ సర్వీస్ రెండు ఉన్నాయి నా దగ్గర.
ఓకే, సర్వీసింగ్ అంటే ఎన్ని డేస్లో ఇస్తారన్న మీరు మిషన్?
తీసుకొస్తే వన్ డేలో ఇచ్చేస్తా.
వన్ డేలో ఇచ్చేస్తారు. ఓకే, కలెక్షన్ అన్న.
నెక్స్ట్ వస్తున్న ఇది నాజియా పీకో మషిన్ సార్. ఇది చూడు సార్, ఇట్లా చాలా స్మూత్ ఉంది మషిన్. నీకు మస్కా ఎక్దమ్ చాలా సూపర్ వస్తుంది చూడు. సౌండ్ ఒకటి ఏముండదు. మషిన్ చాలా స్మూత్ ఉంది, చాలా ఫ్రీ ఉంటుంది. నాజియా మషిన్ ఎంత ఫ్రీ ఉంది చూడు, చాలా ఫ్రీ ఉంటుంది మషిన్.
చూడండి, మనకు సౌండ్ అయితే అసలు వస్తలేదు.
సౌండ్ ఉండదు మషిన్. ఇది లేటెస్ట్ మోడల్. దీనిలో ఇంకా ఒక బెనిఫిట్ అన్న, ఇది ప్లేట్ పాదం ఇది చేంజ్ చేసుకుంటే నీకు కుట్టు కూడా వస్తుంది దీనిలో.
ఓకే.
ఇవన్నీ నేను డెమో కూడా చూపిస్తాను మీకు. స్టిచ్చింగ్ కూడా డెమో చూపిస్తా, పీకో కూడా డెమో చూపిస్తా.
ఇవన్నీ ఎన్ని ఇయర్స్ వారంటీ ఉంటాయన్న?
రెండు వస్తుంది దీనిలో. 3 ఇయర్స్. నా నాజియా ఏం బ్రాండ్ తీసుకుంటే 3 ఇయర్స్ వారంటీ.
3 ఇయర్స్ ఉంటుంది. ఓకే. ఇప్పుడు మార్కెట్కి మీకు ఏం ఫరక్ ఉంటుంది అన్న?
చాలా డిఫరెన్స్ ఉంటుంది సార్. క్వాలిటీ నాది హైవీ క్వాలిటీ. నా నాజియా లాగా క్వాలిటీ నీకు ఏం మషిన్ ఉండదు. నేను చూపిస్తాను అన్ని, ఏ మషిన్ ఉండదు, అట్లా క్వాలిటీ ఉంటుంది నాజియా.
ఓకే. ఓకే. కలెక్షన్.
నెక్స్ట్ ఇప్పుడు ఉంది ఇండస్ట్రియల్ మషిన్స్.
Okay.
Industrial ఇప్పుడు చాలా మంది ఇప్పుడు టైలర్ షాప్ కి అవసరమే, బయటి కంపెనీకి అవసరమే, చాలా మందికి అవసరం ఉంటది. సో ఇప్పుడు ఇది లేటెస్ట్ మోడల్ ఇది వచ్చింది మైకీ కంపెనీ, మైకీ Q1 models. చాలా అట్మాస్ఫియర్, చాలా హోల్సేల్ ప్రైస్ నా దగ్గర ఇప్పుడు వచ్చింది. ఇది చాలా మంచి మంచి మషిన్. ఇది గ్యారంటీ కూడా ఇది 3 ఇయర్స్ వస్తుంది. Mother board motor PC panel కి గ్యారంటీ 3 సంవత్సరం వస్తుంది. మషిన్ కి వారంటీ 1 ఇయర్ వస్తుంది. హోమ్ డెలివరీ ఫ్రీ దీనిలో.
Okay.
ఇక్కడ 5 కిలోమీటర్ 6 కిలోమీటర్ దాకా 5 హోమ్ డెలివరీ ఫ్రీ. దీనిలో 21,500 లా డెలివరీ ఫిట్టింగ్ అన్ని మొత్తం చేసి ఇచ్చేస్తాను నేను.
21,500.
21,500 లా ఫిట్టింగ్ తోని మొత్తం ఇచ్చేస్తాను మైకీ కంపెనీ. ఇది దీని తర్వాత నా దగ్గర వచ్చింది ఇది సింగర్.
Singer.
Singer ఇది మొత్తం చాలా మంచి మషిన్ ఇది. నీకు ఫిట్టింగ్ డెలివరీ అన్ని ఫ్రీ. ఇది నీకు 23,000 లా 23,000 ఫిట్టింగ్ అన్ని మొత్తం చేసి పంపిస్తాను నేను.
23,000. Okay.
దీని తర్వాత నా దగ్గర ఇప్పుడు ఉషా కూడా home delivery fitting delivery అన్ని ఫ్రీ. ఇది నీకు మొత్తం చేస్తా 22,000కి.
Okay.
ఇది 22 కాదు, ఇంకా 2,000 డిస్కౌంట్ కూడా చేస్తాను. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి వస్తే ఇంకా 200 డిస్కౌంట్ చేసేస్తా. హోమ్ డెలివరీ ఫ్రీ దీనిలో.
Okay.
6 kilometre దాకా హోమ్ సర్వీస్ ఫ్రీ. ఇక్కడ నుంచి హయత్ నగర్, కుంట్లూరు దగ్గర నీకు ఫ్రీ ఉంటుంది.
6 కిలోమీటర్లు ఎక్కడైనా.
6 కిలోమీటర్ లోపల ఎగ్జిట్ నీకు ఫ్రీ ఉంటుంది మొత్తం. ఈ అన్ని మషిన్కి ఫ్రీ ఉంటుంది. ఇప్పుడు వచ్చింది జిన్ నా దగ్గర. ఇది కూడా నీకు హోమ్ డెలివరీ ఫ్రీ ఇస్తాను నేను.
ఓకే.
ఇప్పుడు మొత్తం హైదరాబాద్ లో ఎవరు ఇవ్వరు మీకు హోమ్ డెలివరీ.
ఓకే.
నేను ఇస్తున్నా ఇప్పుడు హోమ్ డెలివరీ ఇస్తున్నా జిన్ కి, జిన్ మోడల్ కి ఇస్తాను నీకు. ఇది ప్రైస్ చాలా తక్కువ ప్రైస్. నాకు 22,000 డెలివరీ ఫిట్టింగ్ అన్ని మొత్తం చేసి నీకు పంపిస్తాను నేను 22,000. దీని తర్వాత ఇప్పుడు నా దగ్గర వచ్చింది జాగ్ FI machines.
Okay.
Jag FI machines నీకు 6 కిలోమీటర్ లోపల ఫిట్టింగ్ చేసి మొత్తం డెమో మోటో అన్ని చూపిస్తా. నీకు 6 కిలోమీటర్ల మొత్తం నీకు 20,800 22,800 నీకు ఫిట్టింగ్ మొత్తం చేసి ఇస్తా, పంపిస్తాను. ఇక్కడ కావాలి అక్కడ పంపిస్తా. 8-6 కిలోమీటర్ లోపల ఇక్కడ ఉంటే పంపిస్తాను నేను.
అన్న నెక్స్ట్ కలెక్షన్.
నెక్స్ట్ కలెక్షన్ అన్న, ఇప్పుడు నా దగ్గర చాలా కస్టమర్ వస్తున్నారు, నాకు హోమ్ పర్పస్ కి మషిన్స్ కావాలా, పీకో ఫాల్ టీచింగ్ అన్ని కావాలంటే చెప్తున్నారు.
Okay.
దీనికోసం ఇప్పుడు నా దగ్గర ఉంది అల్లో డిలక్స్ ఉంది, స్టిచ్ క్వీన్ ఉంది, అండర్ స్టిచ్ ప్లస్ ఉంది, సింగర్ కంపెనీ ఉంది 2620. ఈ అల్లో డిలక్స్ మోడల్ లో వచ్చింది ఇది. అది అల్లో డిలక్స్ అంటే ఇది హెవీ ఉంటది సింగర్.
ఓకే.
సింగర్ ఇంకా చాలా మంచి మషిన్స్ ఇది. దీనిలో మోటార్ కెపాసిటీ 70 వాట్స్ ఉంటది. ఇక్కడ చూడు 70 వాట్స్ ఉంటది motor capacity.
Okay.
Are 1 second May stitch 800 stitch వస్తుంది 1 మినిట్ లో.
1 మినిట్లో 800 స్టిచ్చింగ్.
800 స్టిచ్చింగ్ వస్తుంది దీనిలో. ఇది చాలా మంచి మషిన్స్ ఇది, చాలా మంచి సూపర్ మషిన్స్ ఇది. సింగర్ లా 2605 మోడల్. ఇప్పుడు అల్లో డిలక్స్ కూడా నా దగ్గర వచ్చింది. అల్లో డిలక్స్ కూడా చాలా super price, super machine, లో ప్రైస్ నా దగ్గర, హోల్సేల్ ప్రైస్ అన్ని.
ఓకే.
ఇవన్నీ హోల్సేల్ ప్రైస్. ప్లస్ ఉషా అల్లోలా డెమో కూడా ఉంటది మీకు, డెమో ఫ్రీ ఉంటది.
ఓకే.
ఆర్ అన్ని మషిన్ నా దగ్గర అవైలబుల్. పీకో ఫాల్ టీచింగ్ అన్ని వెరైటీ వెరైటీ డిజైన్ చేసుకోవచ్చు మీరు ఈ మషిన్స్ లా.
దీనికి సంబంధించిన పార్ట్స్ అన్న?
ఆల్ పార్ట్స్ నా దగ్గర అవైలబుల్ ఉంటుంది అన్న. నా దగ్గర ఈ పార్ట్స్ లేకుంటే కూడా నేను తెప్పిస్తా.
ఓకే, ఇవి?
ఇది నా దగ్గర ఐరన్ ఉంది. ఇప్పుడు చాలా టైలర్ షాప్ కి అవసరం ఉంటుంది ఐరన్. ఇప్పుడు కటింగ్ మాస్టర్ కి కంపల్సరీ ఐరన్ కావాలా. దీనికోసం ఈ ఐరన్ నా దగ్గర వచ్చింది. ఇది ఐరన్ ఉంది. ఇప్పుడు నా దగ్గర ఐరన్ కూడా చాలా లో ప్రైస్ లో ఉంటుంది. 25 నుంచి స్టార్ట్ అయ్యి 25 నుంచి 35 దాకా ఉంటుంది నా దగ్గర.
ఓకే అన్న, thank you. Next.
Okay.